యెషయా గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇశ్రాయేలు దేవుణ్ణైనా యెహోవాను నేనే అని నీవు తెలుసుకున్నట్లు అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములలోని మరుగైన ధనమును నీకిచ్చెదను. దేవుడిక్కడ కోరేషుతో మాట్లాడుతున్నాడు. దేవుడు అతన్ని అన్య దేశస్థుడైన రాజైనప్పటికీ దేవుడు అతన్ని కోరుకొని అతన్ని అభిషేకించి అతని కంటే ముందుగా వెళుతూ మెట్టుగా ఉన్న ఆ స్థలములను సరళం చేస్తూ ఇత్తడి తలుపులను పగలగొడుతూ ఇనుప గడియలను విరుగొట్టేదనని వాగ్దానం చేస్తున్నాడు. మరి నీ జీవితంలో కూడా ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నీ సమస్యలన్నీ నీ పాదాల కిందకు వస్తాయి, నీ బాధలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు దూరం అవుతాయి. కాబట్టి నీవు దేవుని చేత అభిషేకించబడిన వ్యక్తివని తెలుసుకోమని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకొని ఆయన రక్తం ద్వారా కడగబడినప్పుడు దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క అభిషేకం నీలో ఉంటుంది. ఎందుకంటే యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించావు కాబట్టి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఇంకా ఎవరైనా యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే ఈ మాటలు విని మీరు అంగీకరించాలని కోరుతా ఉన్నాను. అంగీకరించిన వారికి శుభవార్త ఏంటంటే, దేవుడు ఏదైతే నీకు మెట్టుగా ఉందో దాన్ని సరళం చేస్తున్నాడు. ఇత్తడి తలుపులను పగలగొడుతున్నాడు, ఇనుప గడియలను విరగొడుతున్నారు. ఇది ఎవరైనా చేయగలరా? ఇత్తడి తలుపులు అసలు పగిలిపోతాయా? ఇనుప గడలు విరిగి విరగొడతారా? అది ఎవరి వల్ల కాదు, అది దేవుని వల్లనే అవుతుంది. కాబట్టి ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు. పేరు పెట్టి నిన్ను పిలిచిన ఇజ్రాయిలు దేవుడినైనా యెహోవా నేనే అని నీవు తెలుసుకున్నట్లు కోరేషుతో మాట్లాడుతున్నాడు.
ఇశ్రాయేలు దేవుడైన యెహోవా నేనే అని నువ్వు తెలుసుకున్నట్లు అని అతనికి వాగ్దానం చేస్తున్నాడు. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను రహస్య స్థలములో మరుగైన ధనమును నీకు ఇచ్చేదను. ఎంత అద్భుతమైన వాగ్దానమో ఇక్కడ మనం చూస్తే కనబడుతూ ఉంది. అందుకే ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ఖచ్చితంగా ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు రహస్యంలో ఉన్న నిధులను మరుగైన ధనమును నీకు ఇస్తాడు. కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ప్రార్థన చేస్తే నీ ఇంట్లో నిధి ఉంటుంది, నీ ఇంట్లో ధనము నీకు సమృద్ధిగా ఉంటుంది. అర్థమవుతుందా? దేవుని మాట ఎప్పుడైతే వింటామో నీవు అప్పు ఇచ్చేదేవు కానీ అప్పు చేయవు, అనేక జనములను ఏలుదు కానీ నిన్ను ఎవరు ఏలరని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము ఆరవ వచనం ద్వారా. నిజమే, మరి కోరేస్తూ మాట్లాడుతున్నాడు, నేనే దేవుడను నువ్వు తెలుసుకో, నేనే దేవుడను తెలుసుకో. మందిరం కట్టే విషయంలో నీకు చెప్పానేమో, నీకు కావలసిన అన్నీ ఇస్తాను. కానీ దేవుని బిడ్డ, దేవుడు నీ కుటుంబానికి కావలసిన అన్నీ ఇచ్చే దేవుడు, దేవుడు నీ సేవలో కావలసిన అన్నీ ఇచ్చే దేవుడు, నీ మందిరం కట్టే విషయంలో దేవుడు అన్నీ సమృద్ధిగా ఇచ్చే దేవుడు. మరి కోరేసుకి ఇచ్చిన దేవుడు నీకెందుకు ఇవ్వడు? కాకపోతే ఏంటంటే ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువైపోతుంది నాడు క్రైస్తవులకు. ప్రార్థన జీవితం తగ్గిపోతుంది, కానీ దేవుడు కార్యాలు చేయాలి. భక్తి తగ్గిపోతుంది, కానీ దేవుడు అద్భుతం చేయాలి. ఆదివారం క్రమంగా మందిరంలోకి రారు, కానీ దేవుడు కుటుంబాన్ని ఆశీర్వదించాలి, కుటుంబాల్లో మేలు చేయాలి. ఎట్ట జరుగుతుంది? ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఇక్కడ మాట్లాడుతున్నాడు, తెలుసుకో నీవు, నేను ఎలాంటి దేవునో తెలుసుకో, నేను తప్ప దేవుడు లేడు. కాబట్టి ఇది ఉన్నది ఏం చెప్తున్నాడంటే, రహస్యములో ఉన్న నిధులు, రహస్యంలో నిధులు ఉన్నాయి అంటే నీకు తెలియని స్థలాల్లో నిధులు ఉన్నాయి, అవి నీకు ఇస్తాను. తెలియని స్థలంలో ఉన్నాయి, నీకు ఇస్తాను. అంటే ఇప్పుడు రహస్య స్థలంలో ధనం ఉంది, అదొక రహస్యంలో ధనం ఉంది, నీకు ఇస్తాను.
చూసారా, మరుగై ఉన్న దాంట్లో నీకు ఇస్తాను, ఏంటి నిధులను ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంత అద్భుతమైన దేవుడు. కాబట్టి నీ జీవితంలో ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడికి మహిమ, నీకు ఆశీర్వాదము కలుగుతూ ఉంది. ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు, ప్రమాదకర దినాల్లో మనము ఉంటున్నాం. కాబట్టి వీటన్నింటినీ మనం జయించాలంటే ఒక్కటే, ఆయన పాదాలు పట్టుకోవడం, ఆయన కనికరం పొందుకోవడం, ఆయన కృపను పొందుకోవడం, ఆయన మాట మన హృదయంలో సమృద్ధిగా చోటివ్వడం ఎప్పుడైతే అలవాటు చేసుకుంటావో, కోరేషుకు నిధులు ఇచ్చిన దేవుడు, కోరేషుకు ధనం ఇచ్చిన దేవుడు నీకు కూడా ఇస్తాడు. గుర్తుంచుకో, నీకు కూడా ఇస్తాడు. దేవుడు పక్షపాతి కాడని పేతురు తెలుసుకున్నాడు కదా. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకున్న వారిని ఆయన అంగీకరిస్తాడని అపొస్తలుల కార్యంలో పదవ అధ్యాయంలో పేతురు ద్వారా మాట్లాడుతున్నాడు. లూకా భక్తుడు రాసిన కూడా కొర్నేలు ఇంట్లో పేతురు ప్రసంగం చేస్తున్నాడు. ప్రసంగం చేస్తూ ఆ మాటలు మాట్లాడుతున్నాడు. మరి వింటున్న నీవు కూడా ఒక్కసారి ఆలోచించుమని ఈ వాక్యం ద్వారా దేవునితో మాట్లాడుతున్నాడు. నాతో కలిసి ప్రార్థన చేయకూడదు. ప్రార్థన. పరమ తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తోత్రాలు. నీవు పేరు పెట్టి పిలిచిన దేవుడు నీకు వందనాలు. రెండోది ప్రభు, అంధకార స్థలములో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములో ఉంచబడిన మరుగైన ధనమును ఇచ్చేదనని వాగ్దానం చేసిన దేవుడు నీకు స్తోత్రాలు. ఈ వాగ్దానము మా జీవితంలో నెరవేర్చి మహిమ తెచ్చుకోమని మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగినవన్నీ పొందుకున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.